అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ ఫిబ్రవరి నెలలో ఈ రాసుల వారు నక్కతోకి తొక్కినట్లే. ఆ అదృష్టం కలగబోయే ఆ రాసులు ఏంటి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. ప్రతి నెల జరిగే గ్రహాల సంచారం అన్ని రాసుల వారి జీవితాలను ప్రభావితం చేస్తూ ఉంటాయి. ఈ ఫిబ్రవరి నెలలో 4 పెద్ద గ్రహాలు సంచారం చేయబోతున్నాయి. ఫిబ్రవరి నెలలో సూర్యుడు, అంగారక గ్రహం మరియు బృహస్పతి ఒక్కసారి తమ ప్రయాణాన్ని సాగిస్తూ ఉంటారు. ఇక బుధుడు రెండుసార్లు సంచారాన్ని సాగిస్తాడు. ఈ గ్రహ కదలికల కారణంగా కొన్ని రాసుల వారికి అదృష్టం కలుగుతుంది. ఆ రాసులు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఫిబ్రవరి 4వ తేదీ గ్రహాలకు గురువైన బృహస్పతి వృషభ రాశిలో సంచరించనున్నాడు. ఆ తరువాత ఫిబ్రవరి 11 తేదీన బుధుడు కుంభరాశిలో సంచరిస్తాడు. మరుసటి రోజు సూర్యుడు కుంభరాశిలో సంచరిస్తాడు. సూర్యుడు, బుధుడు, కుజుడు కుంభరాశిలో ఉండటం వల్ల గ్రహాల యోగం కూడా ఏర్పడుతుంది. ఆ తర్వాత కుజుడు వృషభ రాశిలో సంచరించనున్నాడు. ఈ నెలాఖరాలో బుధుడు మీనరాశిలో కూడా సంచరిస్తాడు. దీనివల్ల కొన్ని రాశులకు అదృష్ట రాశులుగా ఏర్పడున్నాయి. అటువంటి రాశుల్లో మొట్టమొదటిది మేషరాశి. 2025 ఫిబ్రవరి నెలలో మేషరాశి వారికి శుభప్రదంగా ఉంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు రావటం, పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే విద్యార్థులకు కలిసి రావటం, విదేశీ ప్రయాణాలు చేసేవారికి మంచి ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో పెట్టిన పెట్టుబడులు గొప్ప ఫలితాలను ఇస్తాయని చెప్పబడుతుంది. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది, ఆరోగ్యంగా జీవిస్తారు. అంతేకాకుండా ఎలాంటి పనులు తలపెట్టినా విజయవంతంగా పూర్తవుతుంది. మొత్తానికి మేషరాశి వారికి ఫిబ్రవరి నెల నక్కతోక తొక్కినట్లేనండి. అదృష్ట రాశిగా మొట్టమొదటిది మేషరాశి ఉంటుంది. ఇక రెండవ రాశి మిథున రాశి. ఈ ఫిబ్రవరి మాసం మిథున రాశి వారికి ఫలితం అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. ఈ మాసంలో వర్తక వ్యాపారాలు చేసేవారు మంచి లాభాలను పొందుతారు. ఉద్యోగస్తులు కెరియర్లో మంచి స్థానాలు, ఉన్నత స్థానాలనే పొందుతారు. అలాగే వైవాహిక జీవితం హ్యాపీగా, సంతోషంగా ఉంటుంది. చట్టపరమైన వ్యవహారాలు మంచి ఫలితాలను ఇస్తాయి. ఆస్తులు, వాహనాలు కొనుగోలు చేయటానికి ఈ యొక్క ఫిబ్రవరి నెల చాలా మంచి శుభ సమయం అని చెప్పుకోవచ్చు మిథున రాశి వారికి. ఇది మిథున రాశి వారికి లాభదాయకంగా ఉండే సమయం కాబట్టి ఎవరు కూడా వారు చేసే పనిలో మంచి కృషి ప్రయత్నం అనేది చేసినప్పుడు ఫలితం అనేది 100కి 100% పొంది అదృష్టవంతన రాశిగా మిథున రాశి ఏర్పడింది. ఇక సింహరాశి. సింహరాశి కూడా ఫిబ్రవరి మాసంలో సంతోషాన్ని కలుగజేసి సంతోషంగా ఉండే ఒక రాశిగా చెప్పవచ్చు. ఈ ఫిబ్రవరి నెలలో సింహరాశి జాతకులు గొప్ప ఫలితాలనే పొందుతారు. పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన సమస్యలు పరిష్కారమై ఆస్తి లాభం కూడా కలుగుతుంది. ఉద్యోగం జీతం ఇలాంటి వాటిలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు మంచిగా ఉంటాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. కాబట్టి సింహరాశి వారికి ఫిబ్రవరి నెల చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పవచ్చు. ఎవరైతే ఆస్తిపరంగా ఎదురు చూస్తూ ఉంటారో వాళ్ళకి శుభవార్తలే వినిపిస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ల కోసం ఎదురు చూసేవాళ్ళు, ఇంక్రిమెంట్ల కోసం ఎదురు చూసేవారికి తప్పకుండా శుభవార్తనే వింటారు. ఇక కుంభరాశి కూడా ఈ ఫిబ్రవరి నెలలో మంచి అదృష్ట రాశిగా చెప్పబడుతుంది. కుంభరాశి వారు ఏదైనా కొత్త పనిని ప్రారంభించాలంటే ఈ సమయం ఫస్ట్ క్లాస్గా అనుకూలంగా ఉండే సమయం. ఇక పిల్లలు పోటీ పరీక్షల్లో కుంభరాశి పిల్లలు ఎవరైనా ఉంటే గొప్ప విజయాల్ని సాధిస్తారు. అలాగే మతపరమైన ప్రయాణాలు చేయడానికి కూడా అవకాశం ఉంది. విద్యార్థులు ఈ సమయంలో గొప్ప విజయాలను సాధిస్తారు. కాబట్టి కొంచెం కష్టపడి శ్రద్ధాభక్తులతో చదివితే మంచిగా ఉత్తీర్ణులవుతారు. అయితే అపార్థాలకు, తగవులకు దూరంగా ఉండాలి. ఎక్కడైతే గొడవలు ఇలాంటివి ఉంటాయో అక్కడ దూరంగా ఉండి కొంచెం మౌనం పాటించినట్లయితే అన్నీ సద్దుమణుగుతాయి. కుంభరాశి వారికి ఈ యొక్క ఫిబ్రవరి నెల సమయం ఆర్థిక పురోగతిని సూచిస్తుంది. కాబట్టి ఆర్థికంగా కూడా మంచి మెరుగుదలనే చూపిస్తుంది. కాబట్టి కుంభరాశి వారికి ఫిబ్రవరి నెల చాలా చక్కగా కలిసి వస్తుందని చెప్పవచ్చు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో చూశారు కదా, ఈ ఫిబ్రవరి నెలలో అదృష్టవంతమైన రాశులు ఏవో అని. ఇందులో మీది ఏ రాసో కామెంట్లో తెలియచేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.